హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆలూతో మంచి స్నాక్ ఐటెంని ప్రిపేర్ చేయబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ కొత్తగా కూడా ఉంటుంది. చేసే మీకు తినే పిల్లలకి చాలా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను 5 చిన్న సైజ్ బంగాళదుంపల్ని ఉడికించుకొని తీసుకున్నానండి. నేనైతే ఫాస్ట్గా కుక్ అవడం కోసం పీల్ తీసేసి ఇలా ముక్కలుగా చేసుకొని డైరెక్ట్గా కుక్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి 5 బంగాళదుంపలకి నేను 2 బ్రెడ్ యూజ్ చేశానండి. బ్రౌన్ పార్ట్తో సహా బ్రెడ్ని మిక్సింగ్ జార్లోకి తీసుకొని దాన్ని పౌడర్ లాగా చేస్తే ఇలా వచ్చేస్తుంది. ఇంకా మనం దీన్ని పొటాటోస్లోకి యాడ్ చేసుకోవడమే. అలాగే దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇంకా కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. నచ్చని వాళ్ళు అవాయిడ్ చేసుకోండి, బట్ గరం మసాలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేయడం ఈజీగా ఉండడం కోసం మనం పప్పుగుత్తితో ఇలా మెదుపుతూ మిక్స్ చేస్తే చాలా మెత్తగా అవుతుంది. మెత్తగా అయిపోయిన తర్వాత మరొకసారి హ్యాండ్తో మిక్స్ చేసేసి మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో బాల్స్ లాగా చేసుకొని పక్కకు తీసుకోండి. ఇలాగే ప్రతిదాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఈ మిక్స్ ఎంత టేస్టీగా ఉంటే మనకి లాలీపాప్స్ అంత బాగుంటాయి. సో ఉప్పు కారం అనేది ఒకసారి టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మనం కొంచెం మైదా పిండిలో కొద్దిగా వాటర్ పోసుకొని ఎక్కడ లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మరికొన్ని బ్రెడ్ గ్రామ్స్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం చేసుకున్న బాల్ని మైదా వాటర్లోకి డిప్ చేసుకొని బ్రెడ్ గ్రామ్స్తో కోట్ చేసి ఒకసారి హ్యాండ్తో ఇలా రోల్ చేసామంటే ఎక్స్ట్రా ఉన్న బ్రెడ్ గ్రామ్స్ అనేవి ఊడిపోతాయి. ఇలాగే ప్రతిదాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని దీంట్లోకి యాడ్ చేసి 2 మినిట్స్ పాటు కదపకుండా పక్కనుండండి. ఆ తర్వాత ఒకసారి ఒక్కొక్క దాన్ని రోల్ చేస్తూ మిక్స్ చేయండి. బోండాలాగా పైన ఒకేసారి రోల్ చేద్దామంటే కుదరదు, ఎందుకంటే పై కోటింగ్ అంతా విడిపోతూ ఉంటుంది. సో ఒక్కొక్క దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని మనం ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా మీడియం హీట్లోనే ఉండాలి, అలా అయితేనే బాగుంటాయి. హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు మీరు బాల్స్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే పై కోటింగ్ అంతా వెంటనే బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని మన దగ్గర టూత్ పిక్స్ ఉంటాయి కదా, దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క బాల్కి గుచ్చుకుంటే లాలీపాప్స్ రెడీ అయిపోయినట్లే. చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుందండి, చాలా నచ్చుతుంది. పెద్దవాళ్ళు అయితే టమాటా సాస్తో తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.